Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. ఈరోజు మండే కదా. ఎంతమంది 16 సోమవారాల వ్రతం మొదలు పెట్టారు? నేను స్టార్ట్ చేసి కూడా 3 వీక్స్ అయిపోతుంది. ఈరోజు ఫోర్త్ వీక్ పూజ చేసుకోబోతున్నా. వీలైతే వీడియో షూట్ చేద్దాం అనుకుంటున్నాను. కాబట్టి మీకేమైనా పూజ రిలేటెడ్ డౌట్స్ ఉంటే గనుక కమెంట్స్లో అడగండి. సో that ఆ పూజ వీడియోలో మీ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేస్తాను. ఇంకా లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా, అమ్మ వాళ్ళు మా ఇంటికి వస్తారని చెప్పి. ఈ రోజు డాడీ వాళ్ళు వస్తున్నారు. సో వాళ్ళ కోసం ఏం స్పెషల్స్ కుక్ చేశాను అండ్ ఆ డే ఎలా గడిచింది అన్నది ఈ వ్లాగ్లో మీరు చూస్తారు. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు, స్పెషల్లీ మన పేరెంట్స్ అంటే గనక, అప్పటి వరకు క్లీన్ గా ఉన్న ఇల్లునే ఇంకా క్లీన్ గా పెట్టాలి, అన్ని నీట్ గా అరేంజ్ చేసుకోవాలి అనుకుంటాం కదా. సో నేను కూడా అంతే. ఆల్రెడీ ముందు రోజే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. లాస్ట్ వీడియోలో మీరు చూసారు కదా. ఇంకా పొద్దున్నే గుమ్మమంతా నీట్గా క్లీన్ చేసి వాకిట్లో ముగ్గు కూడా వేశాను. అండ్ బెడ్రూమ్స్ అన్ని కూడా ఇలా నీట్గా అరేంజ్ చేసి పెట్టేశా. ఎండ్ ఆఫ్ the day మా నాన్న ఇదంతా చూసి, ఓకే, అంతా బాగా నీట్గా అరేంజ్ చేసుకున్నావమ్మా అంటే ఎక్కడ లేని సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఇంకా అలా క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇప్పుడు పూజ చేసుకుంటున్నా. యాక్చువల్గా ఈ రోజు వెన్స్డే, సో ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా మొత్తం అన్ని క్లీనింగ్స్ కంప్లీట్ అయిపోయాయి కాబట్టి మంచిగా పూజ చేసుకోవాలి అనిపించింది. ఇంట్లో పూజకి పువ్వులు లేకపోయినా బయట వాకిట్లో చెట్టుకి పువ్వులు ఉన్నాయన్నమాట. సో ఈ పువ్వులే కట్ చేసి మంచిగా పూజ చేసుకుందాం అనిపించింది. ఈ పూజ చూస్తుంటే నాకు మా పుట్టిల్లే గుర్తొస్తుంది. ఎందుకంటే నేను పెళ్లికి ముందు ఎన్ని పువ్వులతో పూజ చేసేదాన్నో, అసలు పువ్వులు కొంచెమున్నా పూజ చేసేదాన్ని కాదు. అలాంటిది ఇప్పుడు ఒక రెండు పువ్వులున్నా చాలు, ప్రశాంతంగా పూజ చేసుకోవాలి అనిపిస్తుంది. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత వియాన్ కోసం బ్రేక్ఫాస్ట్, లంచ్ అది కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా స్నాక్స్ కోసం papaya and dragon fruit pack చేస్తున్నా. ఇంకా వాడు స్కూల్కి అండ్ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇప్పుడు లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసా. ఈ రోజు లంచ్కి మరీ ఎక్కువ హడావిడిగా కాకుండా సింపుల్గా వెజిటేబుల్ పులావ్తో పాటు ములంకాడ చికెన్ కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను.
యాక్చువల్గా నా ప్లాన్స్ వేరే ఉన్నాయి. కాకపోతే ఇలా సింపుల్గా ఎందుకు చేస్తున్నాను అంటే, డాడీ వాళ్ళు వచ్చే ఒక 2 డేస్ ముందే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. అంతా ఒకేసారి చేయడం వల్ల చాలా వీక్నెస్తో పాటు బాడీ పెయిన్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఎంత పని చేస్తున్నా చాలా టయర్డ్గా అనిపిస్తుంది. అందుకనే ఇంకా ఎంత ఓపిక ఉంటే అంతవరకే చేద్దామని చెప్పి స్టార్ట్ చేశా. నాకు ఒకటి అర్థం కాదు, ఈ సోలాపూర్ ఉల్లిపాయలు వాళ్ళు మా వీధిలోకే వస్తారా, మీ ఊరు సైడ్ కూడా వస్తారా? కామెంట్స్లో చెప్పండి. అయ్య బాబోయ్, ఎంత సౌండ్ పెడతారంటే అది నాకు వియాన్కి విన్న ప్రతి ఒక్కరికి కంఠస్థ వచ్చేస్తుంది. సోలాపూర్ ఉల్లిపాయలు 5 కేజీలు ఉల్లిపాయలు ఎంత, 100 50 ఎంత గుర్తులేదు నాకు. సరే, ఇంకా ఉల్లిపాయల గురించి పక్కన పెడితే ఇప్పుడు క్విక్గా వెజిటేబుల్ పలావ్ ప్రిపేర్ చేసుకుందాము. ఇది జస్ట్ వన్ పాట్ మీల్ లెక్క, కానీ చాలా టేస్టీగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. రెసిపీ చూసేద్దాం. ఫస్ట్ అయితే కుక్కర్లో ఆయిల్ యాడ్ చేసుకొని హోల్ బిర్యానీ మసాలా ఐటమ్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా దాంతోపాటు ఒక హాఫ్ స్పూన్ జీలకర్రతో పాటు హాఫ్ స్పూన్ సోంపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి మాత్రం స్కిప్ చేయొద్దు. సో ఇవన్నీ కూడా మంచిగా యాడ్ చేసి చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఆనియన్ సన్న స్లైసెస్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇంకా అలానే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి వేగిన తర్వాత కట్ చేసి పెట్టిన క్యారెట్తో పాటు పొటాటో పీసెస్ కూడా వేసి వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టిన టొమాటో పీసెస్తో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోని కరివేపాకు, కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత రైస్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను 2.5 కప్స్ వరకు రైస్ తీసుకున్నాను. ఆల్మోస్ట్ మేము ఒక నలుగురం, వాళ్ళు ఒక ముగ్గురు. టోటల్గా 7 మెంబర్స్కి గాను ఈ రైస్ కుక్ చేస్తున్నాను. సో మంచిగా రైస్ వేసి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని వాటర్ యాడ్ చేసుకోవాలి. 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఓవరాల్గా ఇక్కడ నేను 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకున్నాను అనమాట. వాటర్ వేసి అప్పుడు సాల్ట్ వేయండి. ఒక్కసారి సాల్ట్ చెక్ చేయండి వేసిన తర్వాత. సరిపోతే పర్వాలేదు, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని ఇంకా లిడ్ క్లోజ్ చేసేసుకోవడమే. In medium flame 3 whistles sorted vegetable pulao ready అయిపోతుంది. ఈవెన్ మీరు ఈ రైస్ని పిల్లల లంచ్ బాక్స్లో కూడా ప్యాక్ చేయొచ్చు. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఇంకప్పటికి టైం 10:30 అలా అయిపోతుంది. కుక్కర్ విజిల్ పెట్టేసి డాడీ వాళ్ళకి కాల్ చేసా. వాళ్ళైతే స్టార్ట్ అయ్యానని చెప్పారు. ఇంకా క్విక్గా మజ్జిగ ప్రిపేర్ చేస్తున్నాను. చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనుకోండి, వాళ్ళు వచ్చే టైంకి చల్లగా అవుతుంది. ఏముంది, ఒక 20 మినిట్స్లో వాళ్ళు వచ్చేస్తారు. ఈ లోపు ఇది మంచిగా మోడరేట్ కూలింగ్ అవుతుంది అనమాట. సో రాగానే చల్లగా తాగుతారు కదా అని చెప్పేసి మజ్జిగ చేస్తున్నా. ఈలోపు కర్రీ కోసం ఆనియన్స్ కట్ చేస్తున్నా. కార్ సౌండ్ వచ్చింది, డాడీ వాళ్ళేమో అని చెప్పి బయటికి వెళ్ళి చూస్తున్నాను. మేము మొన్న లాస్ట్ వీకే డాడీ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాము. కానీ ఇప్పుడు వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు అంటే ఎక్కడ లేని ఎగ్జైట్మెంట్ ఉంటుంది నాకు. నేను ఒక్కదాన్నే ఇంత, లేకపోతే మీలో ఎవరైనా ఇలా ఫీల్ అవుతారా? కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా మాటల్లోనే డాడీ వాళ్ళు వచ్చేసారు. ఏ అత్తయ్య వచ్చింది.
గ్రీన్ వేసుకుంటాను.
ఇది మార్చేస్తాను అయితే. సైజు నీకు సరిపోతుంది ఉంచేస్తాను.
మార్చేయి. నీకు చీర తీసానా ఇప్పుడు? ఆ చీర నువ్వు కట్టుకొని చూడు, బాగుంటే నేను కూడా తీసుకుంటాను అందులో. బాగుంది, అది నాకు నచ్చింది.
ఉంచుకో అయితే.
వద్దు
నాకు.
వాళ్ళు రావడమే లేట్, మంచిగా కూర్చొని ముచ్చట్లు స్టార్ట్ చేసాం. ఇంకా వంట లేట్ అయిపోతుంది అనమాట. సో క్విక్ గా చికెన్ ములంకాడ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్ అయితే చికెన్ని మంచిగా వాష్ చేసేసి కొంచెం సాల్ట్ వేసి పెట్టేశాను. ఈలోపు కర్రీ కోసం అయితే ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం జీలకర్రతో పాటు చిన్న పీసెస్గా కట్ చేసిన ఆనియన్స్ యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందాకల నుంచి అమ్మ అత్తయ్యని చూశారు కానీ డాడీ కనిపించలేదు కదా. ఇదిగోండి మా డాడీ. మా నాన్న స్మైల్ అసలు ప్రైజ్లెస్ తెలుసా. నేను డిటో మా నాన్నలానే ఉంటాను కదా. మీలో ఎంతమంది అది అబ్జర్వ్ చేశారో కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ ఆనియన్స్ ఎర్రగా వేగిన తర్వాత ఒక 5 టొమాటోలు, కొంచెం అల్లం వెల్లుల్లి కలిపి పేస్ట్ చేశాను. ఆ టొమాటో పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా లో ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోవాలి.
అక్కడ రోడ్డు మీద అక్కడ గాజువాక బజారేనా?
అదే నీకు ఆ రోజు మనం పువ్వులకి వెళ్ళాం కదా.
అదే
మీ ఇంట్లో ఐస్ క్రీమ్ డబ్బాలు ఎక్కువే.
ఆ?
మీ ఇంట్లో ఐస్ క్రీమ్ డబ్బాలు ఎక్కువ.
బోల్డ్.
అలా వాళ్ళతో ముచ్చట్లు చెప్పుకుంటూ వంట చేస్తున్నా. ఇంకా టొమాటో పేస్ట్ బాగా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారంతో పాటు కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇందులోని మంచిగా వాష్ చేసి ఉప్పు నీళ్ళల్లో నానబెట్టిన చికెన్ యాడ్ చేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఒక్క 5 మినిట్స్ మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
అమ్మో ఏదో ఉంటుంది.
అక్కడ లావంతల్లి అర్థమవుతుందా?
మా నాన్న లావన్ తల్లి అని భలే పిలుస్తారు. అట్లా ఇప్పటి వరకు నన్ను ఎవ్వరూ పిలవలేదు తెలుసా. ఈవెన్ మా హస్బెండ్ అయినా పాప అని పిలుస్తారేమో గానీ మా నాన్న ఒక్కడే లావన్ తల్లి అని పిలుస్తారు. సరే, ఇంకా మా నాన్న కూతురు ముచ్చట్లు పక్కన పెట్టేస్తే చికెన్ చూసారు కదా, ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసిన తర్వాత అందులోని ములంకాడలు వేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని మూత పెట్టేయండి. లో ఫ్లేమ్లో ఒక 20 to 30 minutes cook చేసుకుంటే చికెన్ బాగా ఉడికిపోయి అందులోంచి వాటర్ రిలీజ్ అయ్యి ఆయిల్ పైకి తేలిపోతుందన్నమాట. సో ఈ స్టేజ్లో ఒక్కసారి ఉప్పు కారం చెక్ చేయండి, సరిపోతే పర్వాలేదు, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. చెప్పడం మర్చిపోయా, చికెన్ని ఆల్రెడీ సాల్ట్ వాటర్లో నానబెట్టాము కాబట్టి కర్రీలో సాల్ట్ వేసేటప్పుడు చూసుకొని వేయండి. ఇంక ఇలా బాగా ఉడికిన చికెన్ కర్రీలో ఫైనల్గా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని డిష్ అవుట్ చేసేసుకోవడమే. అంతే, ములంకాడ చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఎంత బాగుందో తెలుసా, ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా ఈ ఫ్లేవర్ మీకు నచ్చుతుంది. మేమైతే వెజిటేబుల్ పలావ్లోకే కాదు, ఈవెన్ వైట్ రైస్ కూడా కుక్ చేశానన్నమాట. ఆ కాంబినేషన్ కూడా చాలా బాగుండింది. Any flavoured rice or else చపాతీతో కూడా ఈ కాంబినేషన్ బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా కర్రీ అవుతూనే ప్యారలల్గా రసం కూడా ప్రిపేర్ చేస్తున్నాను. వన్స్ కర్రీ అయిపోయిన తర్వాత రైస్ పెట్టేశానన్నమాట. ఇంక ఇక్కడితో వంట సార్టెడ్. ఆ రోజు చాలా ఎండగా ఉండింది. మంచిగా అన్నం తినేసిన తర్వాత ఏదైనా డెజర్ట్ తినాలి అనిపించింది. యాక్చువల్గా సగ్గుబియ్యం పాయసం కానీ నార్మల్ పాయసం కానీ చేద్దాం అనుకున్నా, కాకపోతే అప్పటికి చాలా వీక్ అయిపోయాను అండ్ స్టమక్ పెయిన్ ఫుల్గా వస్తుందన్నమాట. డాడీ ఐస్ క్రీమ్ అన్నాను, why not order చేసుకోండి అన్నారు. సో ఇంకా మంచిగా ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసుకొని తిన్నాము. ఇంకా ఐస్ క్రీమ్ తింటూ మంచిగా ముచ్చట్లు చెప్పుకుంటున్నాం. సో యాక్చువల్గా అయితే నేను ఆగస్ట్ 1న వరలక్ష్మీదేవి వ్రతం చేసుకుందాం అనుకున్నా. కాకపోతే నేను ఈ క్లీన్ చేసే హడావిడిలో మొత్తం ఒళ్ళు పులిసిపోయిందనమాట. దానివల్ల నెక్స్ట్ వీక్ రావాల్సిన పిఎంఎస్ ఈ వీకే వచ్చేసింది. లక్కీగా ఈ రోజు డాడీ ఇంకా అమ్మ మాత్రమే రిటర్న్ ఇంటికి వెళ్తున్నారు. అత్తయ్య నా దగ్గరే ఉంటుంది. సో లక్కీగా ఈ మంత్ పిఎంఎస్ టైంలో అత్తయ్య ఉంది కాబట్టి నేను మంచిగా రెస్ట్ తీసుకున్నాను. అత్తయ్య మొత్తం అంతా చేసుకుందండి. అత్తయ్య ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకుంటదంటే నాకేమో ఇలా అయింది. బట్ ఏం పర్వాలేదు, వీలైనంత వరకు అత్తయ్యని మంచిగా చూసుకోవడానికే ట్రై చేస్తున్నా. నెక్స్ట్ ఇంకా మంచి వీడియోస్ రాబోతున్నాయి. Stay tune to the channel. Video నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel and click on the bell icon for more videos.
సో డాడీ వాళ్ళు బయలుదేరిపోతున్నారు. ఇంకా ఈ వ్లాగ్ని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నా. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు take care and bye.
Bye.
Bye daddy.
ఓహో, దేవతలు ఇంటికి వెళ్ళారా?
అంబత్తాలు.